నమస్తే, welcome to city news Telugu. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశం. అమరావతిలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులకి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జిల్లా కంకిపాడులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తామని ప్రకటన. రాష్ట్రంలోని అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. జనవరి పదిహేను నాటికి రాజధాని ప్రక్రియ పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వెల్లడి. పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన. ఈ నెల ఇరవై ఏడో తేదీన అన్ని సబ్ స్టేషన్ల ముట్టడి. పోస్టర్లను విడుదల చేసిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలు. అమరావతి రాజధానిలో మరొక రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో నిర్మాణ పనులకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. జూన్ పన్నెండు నాటికి ఒక లక్ష పద్దెనిమిది వేల టిడ్కో ఇళ్లు పూర్తి చేసి ప్రారంభించాలని ఆదేశించారు. ఈ మేరకు సచివాలయంలో జరిగిన సిఆర్డీఏ నలభై నాలుగో సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఎల్పీఎస్ జోన్ ఏడు, జోన్ పదిలో మౌలిక వసతుల కల్పనకి నిర్ణయం తీసుకున్నారు. రాజధాని outer ring road, Vijayawada bypass road ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు చర్చించారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. గుడవర్రు గ్రామంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ధి పనుల్ని ఆయన పరిశీలించారు. రోడ్డు పనులు జరుగుతున్న చోట గొయ్యి తీయించి నాణ్యతను పవన్ కళ్యాణ్ పరిశీలించి అధికారులతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక మొత్తంలో నిధులను సమీకరించి త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో చేపట్టబడిన అభివృద్ధి పనుల్లో పూర్తిగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని అధికారుల్ని ఆదేశించారు.
రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో సమానంగా అభివృద్ది చేసేందుకు ప్రణాళికలు సిద్దం చేస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అమరావతి రాజధానిని అభివృద్ది చేస్తామని చెప్పారు. దీంతో పాటు అన్ని ప్రాంతాలపై దృష్టి సారిస్తామని తెలియజేశారు. భూముల విలువ పెరిగాక రుణాలు తిరిగి చెల్లిస్తామని చెప్పారు. ప్రజలపై భారం లేకుండా పనులు సాగుతాయని చెప్పారు. జనవరి పదిహేను కల్లా రాజధాని నిర్మాణ పనుల టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని అన్నారు. బ్యాంకులకి నూట రెండు కోట్లు చెల్లిస్తే గానీ ముందుకు కదలని పరిస్థితి. ఆ నిధులు విడుదలకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. భూముల అమ్మకం, సంపద సృష్టితోనే రుణాలు చెల్లిస్తాం. వైసీపీ నేతలకు ఇంకా అమరావతి రాజధానిపై కక్ష తీరలేదు. అందుకే ఆ పార్టీ విష ప్రచారం చేస్తుందని నారాయణ విమర్శించారు.
అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ నలభై నాలుగవ అథారిటీ మీటింగ్ సిఆర్డీ జరిగింది. దాంట్లో June seven June ten layout రోడ్స్కి సంబంధించి రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. సో మొత్తం ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకి ఈ అథారిటీ ఇంతవరకు యాక్చువల్గా రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సివరేజ్ యూజ్డ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ లైన్స్ కావచ్చు, లేదా అధికారులకు మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్ కావచ్చు, లేదా ఐదు ఐకానిక్ టవర్స్ కావచ్చు, రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ భవనం కావచ్చు, లేదా హైకోర్టు భవనం కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లకి ఈరోజు యాక్చువల్గా యాక్సెప్ట్ చేయడం జరిగింది. మిగిలినవి కూడా ఈ నెలాఖరా కొన్ని నెక్స్ట్ మంత్లో బ్యాలెన్స్ కంప్లీట్ చేసి వర్క్స్ అన్నీ యాక్చువల్గా టేకప్ చేయడం జరుగుతుంది. టెండర్లు కూడా one by one next month పదిహేనో తేదీ లోపల అన్నిటికి సంబంధించి టెండర్లు కూడా పిలిచే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పేదలు నిరుపేదలకు ఒక మంచి ఇల్లు కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని చెప్పారు నాకు. దానికి అనేక దేశ విదేశాల్లో కూడా స్టడీ చేసాం. మన రాష్ట్రం మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా. అమరావతి రాజధానికై పోయినప్పుడు సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇలా అనేక జపాన్ కావచ్చు, అనేక కంట్రీస్లో పేదలకు నిరుపేదలకు ఎలా నిర్మించారో అవన్నీ స్టడీ చేయటం, దాని మీద ఒక ప్రాజెక్ట్ తయారు చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం, ముఖ్యమంత్రి గారు ఆలోచించకుండా కట్టండి అంటాం, వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏడు లక్షల ఏడు లక్షల ఇల్లు శాంక్షన్ చేయించాం. ఏడు లక్షల ఇల్లు, ఒకటి రెండు కాదు, ఏడు లక్షల ఇల్లు శాంక్షన్ చేస్తే ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు, ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు శాంక్షన్ చేస్తే అందులో ఐదు లక్షల ఇళ్ళుకి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చాం వెంటనే. దాంట్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల అరవై ఇళ్ళు గ్రౌండ్ అయినాయి. వాటికి టెండర్లు పిలిచాం. నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు ఇళ్ళు. రెండు వేల పంతొమ్మిదికి మూడు లక్షల పదమూడు వేల మూడు ఎనిమిది వందల ముప్పై రెండు ఇళ్ళు, మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఇళ్ళు స్టార్ట్ అయిపోయినాయి అప్పటికే. మిగతా కూడా ఎందుకు స్టార్ట్ కాలేదంటే కొద్దిగా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటే ఆ డిస్ప్యూట్స్ క్లియర్ చేస్తున్నాం.
పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడున అన్ని సబ్ స్టేషన్లకు వెళ్లి నిరసన కార్యక్రమం చేపడుతున్నామని ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా నిరసన తెలపబోతున్నామని ఏఈడీలకు మెమరాండం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల్లో నిరసన చేస్తామని చెప్పారు. కార్యక్రమంలో నగర మేయర్, డిప్యూటీ మేయర్లు, ఎమ్మెల్సీ, వైసీపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది పథకం ఎత్తేసింది ఈరోజు ప్రభుత్వం. వీటన్నిటి గారి నిరసనగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కానివ్వండి, లేకపోతే దౌర్జన్యాలు కానివ్వండి, రేపు ఇరవై ఏడవ తారీఖున గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు మేరకు ఇరవై ఏడవ తారీఖున ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా అక్కడ సంబంధించిన కరెంటు ఏఈ కానివ్వండి, డిఈ కానివ్వండి, లేకపోతే సబ్స్టేషన్ ఎదురుకుండా నిరసన కార్యక్రమం చేపట్టి, నిరసన ర్యాలీ చేపట్టి, అదేవిధంగా అక్కడ ఉన్న అధికారికి కరెంటు ఛార్జీలు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు పెంచారో దానికి నిరసనగా వినతి పత్రం అందజేసే కార్యక్రమం రేపు ఇరవై ఏడవ తారీఖు చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశానికి పెద్దలు పిఎస్సి మెంబర్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, ఎమ్మెల్సీ అరుణ్ గారు, డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, బెల్లం దుర్గా గారు, ఫ్లోర్ లీడరు, అదేవిధంగా రాష్ట్ర అనుబంధ విభాగ అధ్యక్షులు, జిల్లా అనుబంధ విభాగ అధ్యక్షులు, నగర జిల్లా రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈరోజు పాల్గొని పోస్టర్ రిలీజ్ కార్యక్రమం గారు చేపట్టడం జరుగుతుంది. ఏదైతే గత ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లో చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలు అందరూ కూడా మేము కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పని ఆ రోజు ప్రజానీకానికి అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచే విధంగా పెంచి పేద ప్రజల్ని అన్యాయంగా గురి చేస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఈరోజు సూపర్ సిక్స్ హామీలు అమలు అమలుపరచకుండా ఏ పథకాలైతే జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఆ రోజు పేద ప్రజానీకానికి అందజేసామో ఈరోజు ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఆపేసి ఈరోజు కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే పేద ప్రజానీకం ముఖ్యంగా
అభివృద్ధి అని చెప్పని అమరావతిని, పోలవరాన్ని ఓన్లీ మీడియాలో చూపెడతారు తప్ప ఎక్కడా కూడా కనీసం ఒక రోడ్డుకి గుంత కూడా పూడ్చిన పరిస్థితి లేదు. ప్రత్యేకంగా విజయవాడ నగరపాలక సంస్థ చూసుకుంటే కనుక గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే కౌన్సిల్ ఆమోదం పొందినాయో, ఏదైతే ఫైనాన్స్ ఆమోదం పొందినాయో, ఏదైతే టెండర్లు జరిగినాయో ఆ పనులు తప్ప ఏ ఒక్కటి కూడా కొత్త రోడ్డు కానీ కొత్త ట్రైన్ కానీ నిర్మాణం నిర్మించిన పరిస్థితి లేదు. ఒక పక్క అభివృద్ధి లేదు, ఒక పక్క సంక్షేమ పథకాలు అమలు లేదు. వీటన్నిటిని కూడా నిరసిస్తూ ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధమైంది. మొన్న ఆల్రెడీ కలెక్టర్స్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది రైతుల సమస్యల మీద. ఈరోజు విద్యుత్ సమస్య మీద ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చట్లేదో వాటి మీద పోరుబాటుకు వస్తూ తప్పకుండా చంద్రబాబుని, కూటమి ప్రభుత్వాన్ని మెడలుంచి ఆ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని తెలియపరుచుకుంటూ రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ప్రతి నియోజకవర్గం జరగాలి కాబట్టి ఎన్టీఆర్ జిల్లా తరఫున ఏడు నియోజకవర్గాల్లో కూడా పార్టీ
మూడో రోజు సోమవారం భవానీ దీక్షల విరమణ, భవానీ నామస్మరణతో మారుమ్రోగుతున్న ఇంద్రకీలాద్రి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉన్నారు. దీక్షల విరమణ చివరి రోజు డిసెంబర్ ఇరవై ఐదున ఉదయం పది గంటలకి మహాపూర్ణాహుతితో దీక్షలు ముగుస్తాయని భవానీ దీక్ష రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ప్రత్యేక యాప్ రూపొందించినట్లు తెలిపారు.
G four S Mazdoor Sangh పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా విజయవాడ తాడిగడపలోని మన జీ ఫోర్ ఎస్ ఆఫీస్ వద్ద సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో A P state general secretary A K Sundaram, Telangana general secretary P K Mahapatra ఈ సందర్భంగా మాట్లాడారు. యూనియన్ ప్రారంభించి పదిహేడు సంవత్సరాలు పూర్తయి పద్దెనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని చెప్పారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana general secretary P K Mahapatra, working president Y Basavaiah, local P M S నాయకులు సుంకర శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ బిఎంఎస్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై. జిందాబాద్ జిందాబాద్ బిఎంఎస్.
బాధిత పీడిత దళిత జనాలకు
బాధిత పీడిత దళిత జనాలకు
బాధలు తీర్చే వారము మేము,
బాధలు తీర్చే వారము మేము.
మానవులందరి అభ్యుదయానికి
మానవులందరి అభ్యుదయానికి
ఆశా జ్యోతిని వెలిగిస్తా,
ఆశాజ్యోతిని వెలిగిస్తాం.
బాధిత పీడిత దళిత జనాలకు
బాధిత పీడిత దళిత జనాలకు
బాధలు తీర్చే వారము మేము,
బాధలు తీర్చే వారము.
మజ్దూర్ సంఘ్ యూనియన్లో డిప్యూటీ స్టేట్ జనరల్ సెక్రటరీ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
ఈరోజు మాది పదిహేడవ వార్షికోత్సవ దినోత్సవం. అంటే యూనియన్ పెట్టి పదిహేడు సంవత్సరాలు పూర్తయి పద్దెనిమిదవ సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు చేయడం మా జీ ఫోర్ ఎస్ ఆఫీస్ దగ్గర చేయడం జరిగింది. అలానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన హైదరాబాద్ తెలంగాణ నుంచి మహాపాత్ర గారు మరియు లోకల్ బిఎంఎస్ నాయకులు సుంకర శ్రీనివాస్ గారు మరియు యానాల బసవయ్య గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగి జరిగింది. ఇందులో మా డిమాండ్స్, ముఖ్యమైన డిమాండ్స్ అన్ని కూడా ఈరోజు మా ఆఫీసులో ఇవ్వటం జరిగింది. అలానే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మన ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం పెంచాలని two fifty one G O two fifty one G O పెరగాలి. దాని గురించే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈ రోజులో ఇప్పుడు మనకు వచ్చే వేతనం తక్కువగా ఉంది, కానీ సరుకులు కానీ ఏమన్నా తీసుకోవాలి ముడి సరుకులు అన్నిట్లో కూడా ఎక్కువగా ఎక్కువ ఉంది. దాన్ని బట్టి సామాన్య మానవుడు బతకడం కష్టం. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి సామాన్య ఆఫీసర్గా పనిచేస్తున్న వాళ్ళే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటే సామాన్య మానవుడు ఎలా బతకగలుగుతాడు? అందువలన టూ ఫిఫ్టీ వన్ జీవోను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే సిఎఫ్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న సిఎఫ్లో పెన్షన్ కూడా.
నా పేరు బికే మహాపాత్ర. నేను జీ ఫోర్ సెక్యూరిటీస్కి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్న యాజ్ ఏ యూనియన్ లీడర్గా. ముఖ్యమైన చాలా డిమాండ్ మనది ఉంది ఇక్కడ. ఒకటి ఆల్రెడీ సుందరం గారు చెప్పినారు, రెండు డిమాండ్, ఒకటి జియో, ఒకటి టూ ఫిఫ్టీ వన్ జియోకి ఇంప్లిమెంట్ చేయాల కోసం ఆయన కూడా డిమాండ్ కూడా మనది చాలా కాలం నుంచి జరుగుతుంది కాబట్టి ఇంకా చాలా డిమాండ్ ఉంది. ఇక్కడ టెన్ థౌజండ్ మంది పని చేస్తున్నారు. అందరికీ గ్రాట్యుటీ కూడా సక్రమంగా టైంలో గ్రాట్యుటీ కూడా ఇస్తలేదు మేనేజ్మెంట్. చాలా సరే డిమాండ్ కూడా చేస్తున్నాం, gratuity act basic plus D A ఇవ్వాల్సిందిగా, కానీ అంతంత ఇచ్చేసి ఈ మేనేజ్మెంట్ కొద్దిగా తప్పు పని చేస్తుంది. ఇంకా చాలా చాలా మంది కూడా చచ్చిపోతున్నారు. ఇన్సూరెన్స్ కూడా సక్రమంగా కవరేజ్ కూడా అవుతలేదు. పిఎఫ్ కూడా పిఎఫ్ కూడా టైం ప్రకారం కూడా ఇస్తలేదు. ఇది చాలా డిమాండ్ కూడా మనది.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ కొత్త చౌటపల్లి గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. డిప్యూటీ సీఎం కు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. త్రాగునీటి చెరువును పవన్ కళ్యాణ్ పరిశీలించడం జరిగింది. నీటి శుద్ధి పరీక్షల్ని పవన్ కళ్యాణ్ తిలకించారు. పవన్ కళ్యాణ్ చొరవతో విడుదలైన రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్లతో నియోజకవర్గంలోని గ్రామాల్లో స్వచ్ఛమైన త్రాగునీరు నమూనాలు ప్రదర్శనల్ని తిలకించడం జరిగింది. పవన్ కళ్యాణ్ పర్యటనలో A P warehousing corporation chairman Ravi Venkateswara, Gudivada Janasena party incharge Buragadda Srikanth, B J P convener Davuluri Surendrababu మీడియాతో మాట్లాడేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రయత్నించగా అభిమానుల అరుపులు కేకలతో నెట్టుకు రావడంతో చేసేదేమీ లేక విరమించుకున్నారు.
అన్నా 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 అలా పెడితే మేము ఎందుకన్నా?
ఏం చేయమంటావు?
మరి అవును అన్న, ఫోన్ పెట్టుకొని ముందుకంటే ఎలాగా ఎలాగ అయిపోద్ది?
ఏం చేయమంటావు? కాసేపు ఆగు, కాసేపు ఆగు.
ఏం నాకేది, మేము ముందుకెళ్ళిపోవాలాగా ఏంది?
ఆపుతావేంటి?
డయాన్ని బట్టి ఉంటుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం. అమరావతిలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులకి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జిల్లా కంకిపాడులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తామని ప్రకటన. రాష్ట్రంలోని అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. జనవరి పదిహేను నాటికి రాజధాని ప్రక్రియ పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వెల్లడి. పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన. ఈ నెల ఇరవై ఏడో తేదీన అన్ని సబ్ స్టేషన్ల ముట్టడి. పోస్టర్లను విడుదల చేసిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.